శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈ నెల మార్చి ముప్పయో తేదీన ఉగాది రాబోతుంది. ఉగాది అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తెలుగువారి పండుగ. తెలుగు సంవత్సరం ఈ రోజు నుండే ప్రారంభమవుతుంది కాబట్టి ఇది తెలుగువారి పండుగగా గుర్తింపు తెచ్చుకుంది. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చేటటువంటి ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున ఆ విధాత అయినటువంటి బ్రహ్మదేవుడు ఈ జగత్తును సృష్టించాడని నమ్ముతారు. సోముడు వేదాలను తస్కరించినటువంటి కారణంగా మత్స్యావతారం ధరించినటువంటి శ్రీ మహావిష్ణువు అతడిని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణ ప్రతీతి. చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటారు. అంటే కాలఘనాన్ని గ్రహ నక్షత్ర ఋతు మాస వర్ష వర్షాధికులను బ్రహ్మదేవుడు ఆ రోజు వర్తింపచేశాడని నమ్మకం. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుండే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగ జరుపుకుంటాం. ఉగాది, యుగాది అనే రెండు పదాలు వాడుకలో ఉన్నాయి. ఉగా అంటే నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ఆరంభమైన దినమే ఉగాది. యుగం అనగా ద్వయం లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయన ద్వయ సంయుతం యుగం కాగా ఆ యుగానికి ఆది యుగాదిగా మారింది. ఉగాది శబ్దానికి ప్రతిరూపంగా ఉగాదిగా రూపొందించింది. మరి ఎంతో విశేషమైనటువంటి ఉగాది రోజుకు ఈ కథలను భక్తి శ్రద్ధలతో విన్నవారికి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. ఎంతో అదృష్టం చేసుకుంటే తప్ప ఈ కథను వినాలి అనుకున్నా కూడా వినలేరు. పూర్వం వేదాలన్నీ కూడా ఒకటిగానే ఉండేవి. వాటిని నాలుగు భాగాలుగా విభజించాడు. అందుకే అతను వేదవ్యాసుడు అని బిరుదును కూడా గడించారు. వేదాలు విభజించిన తర్వాత ఒకరోజు ఆయన ప్రశాంతంగా నిద్రపోతుంటే ఆయనకి భవిష్యత్తులో ఏదో కీడు జరగబోతున్నట్లుగా కొన్ని సంకేతాలు వచ్చాయి. వెంటనే ఉలిక్కిపడి లేచాడు. ఆ సంకేతాలు ఆయనను చాలా ఇబ్బందికి గురిచేశాయి. ఏం జరిగిందో చూద్దామని తన తపస్సులో కూర్చొని భవిష్యత్తుకి ప్రయాణించి సరిగ్గా ఆ సంకేతాలు వచ్చిన సమయం మండలంలోకి వెళ్ళాడు. తీరా అక్కడ చూస్తే ఆయన ఒక పెద్ద యుద్ధ భూమిలో ఉన్నాడు. ఎటు చూసినా కత్తులు, శబ్దాలు, ఆకాశం నిండా బాణాలు, నేలంతా నెత్తురుతో నిండిపోయి ఉంది.
అణుబాంబులు పేలుతున్నాయి. అసలు ఇదంతా ఏంటో అని చూద్దామని ఆకాశంపై వరకు వెళ్ళి కిందకు చూస్తే అసలు మరణమంటే ఇదేనా అని అనిపించేలా ఉంది. ఇక్కడ జరుగుతున్న యుద్ధం ఏదైతే ఉందో అది చరిత్రలో జరగలేదు, భవిష్యత్తులో ఏం జరగబోదు అని అనుకున్నాడు. ఆయన చూస్తున్న కనుచూపు మేర అంతా యుద్ధమే జరుగుతుంది. ఆయన యుద్ధ సైన్యం ఎంతంటే నాలుగు లక్షల ఏనుగులు, ఐదు లక్షల రథాలు, పన్నెండు లక్షల గుర్రాలు, ఇరవై రెండు లక్షల సైనికుల ఆ యుద్ధం జరుగుతున్న తీరు చూస్తుంటే మొత్తం మానవజాతి అంతా కూడా అవతరించిపోతుందేమో అన్నంత ఘోరంగా ఉంది. ఆయుధం ఆయనకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే అసలు ఆ యుద్ధం జరుగుతుంది వేదవ్యాసుని యొక్క వారసుల వల్ల. నేను బ్రహ్మచారిని కదా, నాకు వారసులు ఏంటి అని ఆశ్చర్యపోయాడు. అసలు అక్కడ ఏం జరుగుతుందో దాన్నంతా రాయాలనుకున్నాడు. అది కూడా ఆ కథ జరగకముందే. కానీ తన భవిష్యత్తులో ఉంటూ అంతా వీక్షించిన తర్వాత అదే కథను అనుకున్నది ఉన్నది ఉన్నట్లుగా తర్వాత రాయలేదు. కాబట్టి తాను చెబుతున్న అనుభవాలని చెప్పినట్లుగా పేరాలుగా రాయాలి. అంటే వేరే వాళ్ళు ఆ కథలు రాయాలి. కానీ అంతటి సమర్థులు ఎవరు అని చూస్తే శక్తి ఉన్న వ్యక్తి ఒక్కరే కనిపించారు. అతనే విఘ్నేశ్వరుడు. వెంటనే తన తపోశక్తితో గణేశుణ్ణి పిలిచి, గణేశ, నేనిప్పుడు కాలంలో ప్రయాణించి భవిష్యత్తులో జరగబోయే ప్రతి సన్నివేశం వివరించి నీకు చెప్తాను. నా మనసు అక్కడే ఉన్నా నా సందేహం ఇక్కడే ఉంటుంది. కాబట్టి అక్కడ జరుగుతున్న వాటిని సాక్షిగా నీకు చెప్తాను. అక్కడ వారందరూ నాకు కనిపిస్తారు, నేను మాత్రం ఎవరికీ కనిపించను. కాబట్టి నేను చెప్పేది అర్థం చేసుకుని ఉన్నది ఉన్నట్లుగా అక్షర రూపంలో నువ్వు రాయాలి అని ఆయన్ని కోరాడు. గణేశుడికి ఉన్న ప్రత్యేక లక్షణం ఏమిటంటే మన నోటి మాట ఎంత వేగంగా వస్తుందో అంతే వేగంగా తన అక్షర రూపంలో రాస్తాడు. అందుకే వ్యాసుడు అతన్ని ఎంపిక చేసుకున్నాడు. నిజానికి కథ రాసే సమయానికి mahabharatam జరగలేదు, కానీ తను జరగబోయే భవిష్యత్తు అని రాశాడు. వ్యాసుడు కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఈ కథ ప్రతి మహారాజుతో మొదలవుతుంది అనగానే గణేశుడు ప్రతిభ, మహారాజా, ఆయన మీ తాత కదా, అంటే ఈ కథలు నువ్వు కూడా ఉంటావా అని అడగగానే అప్పుడు వ్యాసుడు, గణేశ, నేను చెప్పింది మాత్రమే రాయండి, దయచేసి ఎటువంటి సందేహాలు అడగకండి అని బదులిచ్చాడు. ప్రతి మహారాజుకు ముగ్గురు మగపిల్లలు. పెద్దవాడు దేవపి. అతనికి దానం పైన, రాజ్యం పైన, అధికారి పైన మోహం లేదు. ఆధ్యాత్మిక జీవితం గడపడానికి హిమాలయాలకు వెళ్ళిపోయాడు. అక్కడ ఆయనకు అత్యంత సుందరమైన నగరం ఒకటి కనిపించింది. అదే శంబలా నగరం. కలియుగాంతం కల్కి అవతారము వచ్చేది శంబలా నగరం నుండే.
దేవాపికి మరణం లేదు. ఆయనకి అదొక వరం, కలియుగం అంతం వరకు బ్రతికే ఉంటాడు. ఇక రెండోవాడు బాలిక. తాను చిన్ననాటి నుండే తన మేనమామ రాజ్యంలో పెరిగాడు. ఇక చివరివాడు శాంతనుడు. ప్రతీపుడు ఒకరోజు ఒక నదీ పక్కన ధ్యానంలో ఉండగా గంగా అనే ఒక అమ్మాయి నన్ను చూసి ఇష్టపడుతుంది. ప్రదీపుడుకు విశాలమైన బాహువులు, ఆకర్షవంతమైన తేజస్సు, పైగా క్షత్రియ దేహం కలిగినవాడు. వాటికి ముగ్ధురాలైన గంగ అతని కుడి తొడపై వచ్చి కూర్చుంటుంది. ప్రదీపుడు కళ్ళు తెరిచి చూస్తే అత్యంత సౌందర్యవంతమైన స్త్రీ తన తొడలపై కూర్చుని ఉండటం గమనించాడు. అప్పుడు గంగా, క్షత్రియ, మీరు నాకు బాగా నచ్చారు, నా కోరిక మీరు తీర్చండి అంటూ అడిగింది. అప్పుడు అమ్మా, నువ్వు తెలుసో తెలియకో వచ్చి నా కుడి తొడపై కూర్చున్నావు. మగవారి ఎడమ స్థానం వారికి, అలాగే కుడి స్థానం ఇంట్లో ఆడ సంతానానికి. అంటే నువ్వు నాకు కూతురితో సమానం. నేను నీ కోరిక తీర్చలేను అన్నాడు. చూడ్డానికి రాజులా ఉన్నావు, ఓసారి వచ్చి కోరిక తీర్చమని అడిగితే తీర్చాల్సిన ధర్మం మానేసి నువ్వు ధర్మం తప్పుతావా అని అడిగింది గంగ. అప్పుడు ప్రదీపుడు, చూడమ్మా, అచ్చం నాలాంటి రూపం కలిగిన సౌందర్యవంతుడు నా కొడుకు శాంతనుడు. తనను నీ వద్దకు పంపుతాను అని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు శాంతనుడు గంగను కలిశాడు. ఆమెను చూసిన మొదటి చూపులోనే ఆమెతో అతడు ప్రేమలో పడిపోయాడు. ఆమె అందానికి అతడు దాసులైపోయి నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. దానితో గంగ, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, కానీ ఒక్క షరతు. అదేంటంటే నేను చేసిన దానికి అడ్డు చెప్పకూడదు, ఎందుకు అని అడగకూడదు. నువ్వు నాకు అడ్డు చెప్పినా, నువ్వు నన్ను ప్రశ్నించినా ఆ క్షణమే నేను నిన్ను వదిలి వెళ్ళిపోతాను అని అంది. ప్రదీపుడు మొదట ఆశ్చర్యపోయినా, ఏముంది, మహా అయితే తాను ధనం ఖర్చు పెడుతుంది, నా దగ్గర సరిపోయేంత ఆస్తి ఉంది అని దానికి ఒప్పుకొని తనను పెళ్లి చేసుకున్నాడు. జీవితం సంతోషంగా ఉంది. ఒక సంవత్సరం తర్వాత ప్రేమకి ప్రతిరూపంగా ఒక మగబిడ్డ పుట్టాడు. ఆ బిడ్డను తన చేతుల్లోకి తీసుకుని మురిసిపోతూ సంతోషంతో ఆడిస్తూ నదీ తీరానికి తీసుకువెళ్లి ఆ నదిలోని విసిరేసింది. పక్కనే ఉన్న శాంతనుడు ఒక్కసారిగా కుదేలుడయ్యాడు. అతనికి నోట మాట రాలేదు. తనకు పట్టలేనంత కోపం, ఆపుకోలేనంత దుఃఖం వచ్చాయి. మగబిడ్డను ఎందుకు అలా నదిలోకి విసిరేసింది, ఎందుకు చంపేశావని అడుగుదామని అనుకున్నాడు. కానీ పెళ్లికి ముందు తాను పెట్టిన షరతు గుర్తుకు వచ్చి ఏమీ అనలేకపోయాడు. మరో బిడ్డ పుట్టాడు. అతన్ని ఇలాగే చేసింది. అలాగే ఏడుగురు పిల్లలు చంపేసింది. శాంతనుడు ఏం చేయలేక మనసులోనే కుమిలిపోతున్నాడు. తర్వాత ఎనిమిదో బిడ్డ పుట్టాడు. తనకి కూడా అలానే చేయబోతుంటే కోపం ఆపుకోలేక, గంగా, నువ్వు ఈ బిడ్డను కూడా చంపటానికి నేను ఒప్పుకోలేను. నేను రాజుని, రాజ్యానికి నాకు ఒక వారసుడు కావాలి, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగాడు. దానికి గంగా, ఎనిమిది మంది పిల్లలు పూర్వజన్మలో ఎనిమిదవ సూడు మీరు చేసిన ఒక పెద్ద తప్పు వల్ల వశిష్ఠుడు వీళ్ళకి ఒక శాపం ఇచ్చాడు, మరణిస్తే మోక్షం వస్తుందని, అందుకే ఇలా చేశాను. అయినా నువ్వు నాకు ఇచ్చిన మాట తప్పావు కాబట్టి మన షరతు ప్రకారం నేను ఈ రోజు నుండి నిన్ను వదిలేస్తున్నాను. అలాగే నువ్వు నన్ను వద్దు అన్నావు కాబట్టి ఈ బిడ్డను నేను పెద్దను చేసి నీకు అప్పగిస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. గంగాదేవి శాంత మహారాజుని వదిలి వెళ్ళిపోయాక కొంతకాలానికి అతడు ఒక మత్స్యకారుని కుమార్తెతో ప్రేమలో పడ్డాడు. ఆమె పేరు సత్యవతి. సత్యవతి ఎంత పట్టుదల గల మనిషి అంటే, ఇద్దరి మధ్య జరిగిన ఒక చిన్న సంఘటన సత్యవతి శాంత మహారాజు ప్రేమలో మునిగి తేలుతూ ఒకరోజు నదిలో పడవ ప్రయాణం చేస్తున్నారు. శాంత మహారాజు తన రాజ్యంలో తనకు ఎదురవుతున్న కష్టాల గురించి పక్కనే ఉంటూ యుక్తులు పడుతున్న సన్నిహితుల గురించి, వాటి వల్ల తనకి కలుగుతున్న అనేక ఒత్తిళ్ల గురించి ప్రస్తావిస్తూ వీటన్నిటికీ ఉపశమనం ఆమె దగ్గర దొరుకుతున్న ప్రేమ మాత్రమేనని వివరిస్తూ ఆమె ప్రేమ పారవస్యంలో మునిగి తేలుతున్నాడు. ఇంతలో ఒక పెద్ద భారీ మత్స్యం ఆమె కంటపడింది. దానిని ఎలాగైనా పొందాలని ఆ మత్స్యానికి గాలం వేసింది. కానీ అది చాలా బలంగా ఉండటం, పైగా సత్యవతి బలం సరిపోక తిరిగి ఆమె ఆమెను ఆమెతో పాటు ఆ పడవను శాంతను మహారాజు నీటిలోకి లాగేసింది. దీంతో ఒక్కసారిగా భీతిల్లిన మహారాజు ఆ మత్స్యాన్ని విడిచిపెట్టాల్సిందిగా ఆమెను హెచ్చరించాడు. అందుకే ఆమె నిరాకరించింది. ఆమె బలాన్ని మరింత ఉపయోగించి ఆ మత్స్యాన్ని లాగసాగింది. అయినా తన బలం సరిపోకపోవటంతో శాంత మహారాజు ఆమెకు సాయం చేయదలిచి ఆమెకు సహకరించబోతుంటే అందుకు ఆమె నిరాకరించింది. చివరికి ఆమె ఒక్కతిగా ఆ చేపను పట్టింది. బయటకు వచ్చాక మహారాజు సత్యవతి చేతులను చూస్తూ, నీకు ఎందుకు ఈ కష్టం సత్యవతి, ఆ మత్స్యాన్ని పట్టించేవాడినే కదా అని అంటుంటే, ఒక్కసారి ఆశపడిన దాన్ని ఎంతటి కష్టమైనా సాధించాలి మహారాజా, అది నీ వంటి మహారాజుకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదనుకుంటా అంటూ బదులిచ్చింది. అంతటి పట్టుదల సత్యవతి. ఇదిలా ఉండగా ఒకరోజు హస్తినాపురం రాజ్యానికి చెందిన ఒక గ్రామంలో రాక్షస జాతికి చెందిన కొంతమంది దుండగులు చొరబడ్డారు. ఆ రాక్షస జాతి హేళవారు అక్కడున్న ప్రజలను కొడుతూ వారి ఇళ్లను, పంటలను అకారణంగా తగలబెడుతున్నారు. వారు మహారాణి లేకపోవడంతో రాజ్యంలో యాగాలు జరగక దేవుడి రాజ్యాన్ని స్థాపించాలని, అందుకే శాపగ్రస్తులైన ఈ రాజ్యంలో ఇలాంటి అనర్థాలు జరుగుతున్నాయని ప్రజలు చూపిస్తున్నారు. ఈ రాజ్యాన్ని రక్షించే వారే లేరా అంటూ వేడుకుంటే అప్పుడే ఆ రాక్షస జాతిని ఎదిరించడానికి ఒక బలశాలి, బుద్ధిశాలి అయినటువంటి చక్కని శరీర సౌష్ఠవం కలిగిన ఒక యోధుడు ఎదురేగి నిలిచి వారిని వాళ్ళ ఆకృత్యాలను అడ్డుకున్నాడు. దానికి ఆ దుండంగులు లొంగిపోయి తాము పక్కనే ఉన్న ఒక అరుణజాతికి చెందిన వారమని, ఆ గ్రామ ప్రజలు అరణ్యంలో ఉన్న చెట్లను తరచూ కొట్టివేయడం వల్ల తమకు ఆవాసం కరువై ఈ గ్రామం మీద పడ్డామని బదులిచ్చారు. వాళ్ళ గొడవను అర్థం చేసుకున్న ఆ క్షత్రియ యువకుడు వాళ్ళని క్షమించి వదిలి వెళ్ళిపోతుంటే అక్కడ తన సైన్యంతో అక్కడికి చేరుకున్న హస్తినాపుర మహారాజు శాంతనుడిని ఆ దుండగులను దండించే ప్రయత్నం చేశాడు. కానీ దానికి ఆ యోధుడు అడ్డుగా నిలిచి ఆ దుండగులు జరిగిన అన్యాయాన్ని వివరించి వారిని శరణు కోరాలని, విడిచిపెట్టాలని, వారిని ఆ రాజు నుండి రక్షించే ప్రయత్నం చేశాడు ప్రయత్నం చేశాడు. కానీ శాంతరాజు, నాకు చెప్పేటంత యోధుడివా నువ్వు, అంతా నీ శక్తి అంతా అంటూ ఆ యోధుడు అభ్యర్థులకు తిరస్కరించడమే కాకుండా వాళ్ళని ఎలా కాపాడుకుంటావో కాపాడుకోమంటూ ఆ యువతతో కయ్యానికి దిగాడు. దీంతో ఆ యువకుడు తన శక్తితో పక్కనే ఉన్న నదిలోకి నీటిని స్తంభించజేసి గంగానది మీదుగా వాళ్ళని రక్షిస్తానని చెప్పాడు. చెప్పినట్లుగానే ఆ నీటి ప్రవాహాన్ని అడ్డుకున్నాడు. గంగానదిని ఆపటం ఎవరితరం కాదు కదా, అలాంటిది ఇతనికి ఎలా సాధ్యమవుతుంది అని అనుకుంటూ ఆ యోధుడు సాహసాలకు ఆశ్చర్యపోయిన ఆ మహారాజు నీవెవరు అని అడిగేలోపే ఆ నదిలో నుండి ఒక ఆవిడ ప్రత్యక్షమైంది. ఆమె ఎవరో కాదు, మహారాజు ఒకప్పుడు వదిలేసి వెళ్ళిపోయిన గంగాదేవి. ఆమె శాంతన మహారాజు యోధుడు ఎవరో కాదు, దేవవ్రతుడు. మన ఇద్దరికీ పుట్టినటువంటి ఎనిమిదో సంతానం. ఆ రోజు నీ మాట ప్రకారం ఇతన్ని చంపకుండా నా వెంట తీసుకువెళ్ళి పెంచి పెద్ద చేసి ఇంతటి వీరుణ్ణి చేసి నీ వద్దకు ఇప్పుడు చేర్చాను. ఇతడు పరశురాముడి దగ్గర యుద్ధ విద్యను, వశిష్ఠుడి దగ్గర చదువును అభ్యసించాడు అంటూ ఆమె మాయ పలుకుతుంది. శాంత మహారాజు ఆనందానికి అవధులు లేవు. తనకు తన రాజ్యానికి వారసుడు దొరికాడని సంతోషంతో ఉప్పొంగిపోయాడు. దేవావ్రతుడిని తన కుమారుడిగా స్వీకరిస్తాడు. అదే విషయం వెళ్ళి చాలా సంతోషంగా సత్యవతికి చెప్పాడు. తన రాజ్యానికి యువరాజు దొరికాడని, తనకు ఒక వారసుడు దొరికాడని ఆనందంతో వెళ్ళి సత్యవతికి చెప్తాడు. సత్యవతి మొహంలో మాత్రం అప్పటి వరకు ఉన్న ఆనందం మాయమైపోయి ఒకంత నిరాశ మొదలైంది. మహారాజు ఏమైందని అడగగా, మరేం లేదు మహారాజా, హస్తినాపురానికి ఎలాగో యువరాజు దొరికాడు కాబట్టి ఆ రాజ్యానికి తనని వదిలిపెట్టి మీరు చేపలు పడుతుంటే నేను ఆ చేపలు అమ్ముకుంటూ ఇక్కడే జీవనం సాగిద్దాం అంటూ అతనితో అంటుంది. దానికి రాజు, ఏం మాట్లాడుతున్నావు సత్యవతి, నేను రాజుని, చేపలు పడుతూ ఇక్కడ నిర్వహించడం అది అసంభవం. ఒక మహారాణిగా నీవు అలా మాట్లాడడం తగదు. నేను మహారాజుగా మన రాజ్యంలో హాయిగా నువ్వు నేను ఉండొచ్చు అంటాడు. దానికి సత్యవతి, మహారాణి అంటే పాలించే రాజు తల్లే కదా మహారాజా, దేవవ్రతుడు నేను సవతి తల్లి, నాకు పుట్టబోయే బిడ్డలు వాళ్ళు వారసులంతా అక్కడే మేము ఒక దాసులా జీవితాంతం బ్రతకాలి. అదే ఇక్కడైతే నేనొక మహారాణిలా బ్రతకవచ్చు అంటూ తను ఎప్పటికీ తన రాజ్యానికి రానే కాలేదన్న బాధను పరోక్షంగా బయటపెడుతుంది. ఇక రాజు చేసేదేం లేక ఆమె అభ్యర్థనకు తిరస్కరించి తన ప్రేమను మర్చిపోమంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. కొద్ది రోజుల్లోనే శాంత మహారాజు తన పుత్రుడైన దేవవ్రతుడికి పట్టాభిషేకం చేస్తాడు. కానీ రాజు మాత్రం సత్యవతిని కోల్పోయాననే దిగులు మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. రోజులు గడుస్తున్నా తండ్రి మనోవేదన మాత్రం తగ్గడం లేదు. దానికి గల కారణం ఏమిటోనని దేవవ్రతుడు తెలుసుకుని ప్రయత్నం చేయగా అది చెప్పడానికి శాంత మహారాజు నిరాకరించాడు. చివరికి సత్యవతి తన తండ్రి మనోవేదనకు కారణమని తెలుసుకున్న దేవవ్రతుడు తండ్రి కోరిక తీర్చడం తన ధర్మంగా భావించి సత్యవతి దగ్గరకు పయనమయ్యాడు. తన తండ్రికి పెళ్లి చేసుకోమని సత్యవతిని దేవవ్రతుడు కోరగా దేవవ్రతుడు కూడా తన తండ్రికి చెప్పిన సమాధానమే చెప్పింది సత్యవతి. సత్యవతి తండ్రిని కూడా కలిసి ఆ రాజ్యాన్ని, రాజ్యాధికారాన్ని తన తండ్రి సంతోషం కోసం వదిలించడానికి సిద్ధమంటూ సత్యవతికి పుట్టబోయే పిల్లలు ఈ రాజ్యానికి వారసులుగా ఉంటారని వాళ్ళకి మాటిస్తూ వారిని ఒప్పించే ప్రయత్నం చేయగా దానికి సత్యవతి తండ్రి, ఇప్పుడు కాకపోయినా రేపు భవిష్యత్తులో నీ పిల్లలకు రాజ్యకాంక్ష పుట్టొచ్చు, అప్పుడు నా కుమార్తె వారి సంతానం పరిస్థితి ఏమిటి రాజా అంటూ దేవవ్రతుడిని ప్రశ్నించగానే పక్కనే ఉన్న నది వద్దకు వెళ్ళిన దేవవ్రతుడు తన తల్లి గంగాదేవి సాక్షిగా ప్రతిజ్ఞ చేశాడు. ఆ ప్రతిజ్ఞ భూమి ఆకాశాలను పంపిణీ చేసింది. ఆ ప్రతిజ్ఞ భారతదేశ భవిత్తునే మార్చేసింది. ఆ ప్రతిజ్ఞ భూమి మీద దేవుడు లేకుండా కూడా చేసింది. ఆ ప్రతిజ్ఞ mahabharatham అనే కావ్యం ఒక అద్భుత కావ్యం అయ్యేలా చేసింది. ఆ ప్రతిజ్ఞ పుణ్యక్షేత్రం యుద్ధానికి దారితీసింది. అదే దేవవ్రతుడు అనే నేను ఈ ముల్లోకాల సాక్షిగా సంతానాన్ని కనకుండా బ్రహ్మచారిగా ఉంటానని భీష్మ ప్రతిజ్ఞ చేస్తున్నాడు అని ప్రతిజ్ఞ చేశాడు. అప్పుడే అక్కడికి చేరుకున్న దేవవ్రతుడి తండ్రి శాంతను అతని ఆ ప్రతిజ్ఞ చేయకుండా ఆపే ప్రయత్నం చేసినా అది విఫలమైంది. తన సంతోషం కోసం, ఆనందం కోసం ప్రతిఫలంగా మహారాజు అతనికి ఒక వరం ప్రసాదించాడు. అదే తాను ఎప్పుడు ఎవరితో ఎక్కడైతే కోరుకుంటాడో అప్పుడే వారితోనే అక్కడికి మృత్యువు సంభవిస్తుందని, అప్పటి వరకు మృత్యుంజయ ఈ చిరంజీవిలా వర్తేలా ఒక వరం ప్రసాదిస్తాడు.
దానితో పాటు తాను చేసిన భీష్మ ప్రతిజ్ఞతో తన కీర్తి ప్రతిష్టలు సదా నెలకొని అతని భీష్ముడిగా లోకంలో సంభవిస్తుందని అతనికి ఇచ్చాడు. దేవవ్రతుడి భీష్ముడిగా పిలువబడతాడు. భీష్ముడు భీష్మ ప్రతిజ్ఞ చేసిన తర్వాత సత్యవతికి శాంతనుడికి పెళ్ళయింది. సత్యవతి గర్భవతి అయింది. ఆమె చిత్రాంగుడు, విచిత్రవీరుడు అనే ఇద్దరు మగపిల్లలు పుట్టారు. చిత్రాంగదుడు, విచిత్రవీరుడు సత్యవతి మరియు శాంతనుడికి పుట్టిన సంతానం. అంటే భీష్ముడికి వీళ్ళు వరుసకు తమ్ముడు అవుతారు. చిత్రాంగదుడు అనే పేరుతో ఉంటే మరో గంధర్వునితో యుద్ధం చేస్తూ చనిపోతాడు. ఇక రాజ్యంలో మిగిలిపోయిన చివరి వారసుడు విచిత్రధీరుడు. కానీ అప్పటికే విచిత్రవీరుడికి ఆరోగ్యం బాలేదు. పైగా మద్యానికి బానిసై అలాగే పట్టాభిషేకం చేసి అతనికి రాజు చేశారు. విచిత్రవీరుడు ఒకరోజు మద్యం మత్తులో యుద్ధనీతిని విరుద్ధంగా పాంచాల దేశంలో ఒక నగరంలో అక్రమంగా చొరబడి అక్కడున్న పంట పొలాలను తగలబెట్టాడు. ఇది తెలుసుకున్న పాంచాల దేశ రాజు అతన్ని బంధించి చంపబోతుంటే ఇంతలో భీష్ముడు తన పరివారంతో వచ్చి ఆ రాజుతో యుద్ధం చేసి రక్షిస్తాడు. అక్రమంగా చొరబడటమే కాకుండా తనపై అకారణంగా యుద్ధం చేశారని అనుమాన భారంతో పంచాల దేశ రాజు భీష్మ, ఏ పంచాల నేలపై అయితే నన్ను నువ్వు పంచావో అదే నేల నీ మరణానికి కారణమవుతుంది అంటూ భీష్ముణ్ణి శపిస్తాడు. రక్షించుకోలేని రాజు ఆ రాజ్యాన్ని ఎలా రక్షిస్తాడు? పైగా తనకు చిన్ననాటి నుండి ఎన్ని అస్త్రశస్త్ర విద్యలు నేర్పించినా అదే నేర్చుకోగా కేవలం అతను మద్యానికి మాత్రమే బానిసయ్యాడు. దాంతో భీష్మునికి భయం మొదలైంది. అప్పుడు సందిగ్ధంలో పడ్డాడు. సరిగ్గా అప్పుడే సత్యవతి విచిత్రవీరునికి పెళ్లి చేయాలని భీష్మునికి సలహా ఇస్తుంది. కాశీరాజ్యం రాజు తన కూతులకు స్వయంవరం ప్రకటించాడని, అసలే అనారోగ్యంతో ఉన్న విచిత్రవీరుని స్వయంవరానికి పంపిస్తే ఓడిపోతాడేమోనని, ఇక మిగిలింది ఒకటే, దానిని పెళ్లి వాళ్ళని గెలుచుకుని తీసుకురావాలని ఆమె అతన్ని కోరుతుంది. న్యాయబద్ధంగా ఒక రోజు మాత్రమే స్వయంవరానికి వెళ్ళి వాళ్ళను గెలుచుకోవాలి. ఇది ధర్మం కాదని దానికి భీష్ముడు నిరాకరిస్తాడు. కానీ ఆమె హస్తినాపురానికి వాళ్ళను పట్టపురాణులు చేస్తానని ఆ రాజ్యానికి మహారాణి ఆదేశిస్తున్నారని ఆమె అతన్ని బలవంతంగా పంపుతుంది. కాశీరాజు ముగ్గురు కుమార్తెల పేర్లు అంబ, అంబిక, అంబాలిక. పెద్ద కుమార్తె అంబ అప్పటికే వేరే రాజ్యానికి చెందిన శర్వాణి రాజును ప్రేమించింది. ఆ స్వయంవరానికి అతను కూడా వచ్చాడు. భీష్ముడు స్వయంగా స్వయంవరానికి వెళ్ళి తన వారికి ఈ ముగ్గురు కుమార్తెలను పట్టపురాణులుగా విచిత్ర వీరునికి భార్యగా పంపించమని కాశీరాజును కోరాడు. ఒకవేళ ఇక్కడ రాజు ఎవరైనా ఒప్పుకోకపోతే వాళ్ళకి తన బలబలాలు చూపిస్తానని వాళ్ళని హెచ్చరిస్తాడు.
దాంతో అప్పటికే అమ్మను ప్రేమిస్తున్న భీముడితో కయ్యానికి దిగి ఓడిపోతాడు. అమ్మ ఆవేశంతో తన ప్రేమను ఆ సభలోనే బయట పెడుతుంది. అమ్మ ఎవరినైనా ప్రేమిస్తున్నప్పటికీ స్వయంవరం పెట్టి అక్కడకు దేశ విదేశాల రాజులను పిలిపించి అవమానించారని, ఇది ఎంతవరకు సమంజసం కాదని కాశీ మహారాజుని ఆ సభా ప్రాంగణంలోనే మిగిలిన రాజులందరి ముందు అవమానిస్తాడు. దాంతో అందరి మద్దతు కూడా భీష్ముడికి లభిస్తుంది. ఇక చేసేదేం లేక కాశీ మహారాజు తన ముగ్గురు కుమార్తెలను హస్తినాపుర రాజ్యానికి తీసుకువెళ్ళమని భీష్ముడితో చెప్పాడు. కానీ భీష్ముడు ప్రేమించిన వారిని విడదీసిన నీతి లేదని వాడిని కాదు, నేను ఇక స్వేచ్ఛనిస్తున్నాను, ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు. మిగిలిన అంబా అంబాలికను తన రాజ్యానికి తీసుకువెళ్తాడు. ఎంతో సంతోషంతో తన కల నెరవేరబోతుందని, తన ప్రేమ చేయించిందని, ఇక తన జీవితంలో సంతోషం తప్ప ఏమీ ఉండదని అమ్మ దగ్గరకు వెళ్ళారు. మన ప్రేమను గెలిపించుకుని మనం పెళ్లి చేసుకుందాం, దానికి నన్ను క్షమించు, నన్ను ఓడించినను తీసుకెళ్లిన తర్వాత నాకు భార్యగా ఈ రాజ్యానికి పట్టపురాణిగా నిన్ను నేను స్వీకరించలేను, దానికి నా మంత్రులు కానీ ప్రజలు కానీ ఒప్పుకోరు. ఎప్పుడైతే భీష్ముడు ఓడించినను తీసుకువెళ్ళాడో అప్పుడే నువ్వు అతని సొంతం, నాకెప్పటికీ సొంతంగా లేవు అంటూ అతను ఆమెను తిరస్కరించాడు. అంబ గొంతు మూగబోయింది. తన కంటి నుండి వచ్చేవి నీళ్ళ లేక ప్రవాహమా అన్నట్లుగా ఉంది. ఒకవేళ అక్కడే నిల్చొని ఎప్పుడైతే నువ్వు స్వయం జరుగుతున్న సభలో నువ్వు గెలిచి తెచ్చినావో అప్పుడే నీ సొంతమైనట్లు. ఇప్పుడు నేను ఒక వస్తువును అని ఈ కారణాలు చెప్పేశారు, నన్ను తిరస్కరించారు. ఇక నేను నీ దాన్ని, నన్ను పెళ్లి చేసుకోను అని చెప్పావు. అప్పటికే విచిత్ర వీరునితో అంబిక అంబి అలికతో పెళ్లి అయిపోతుంది. అసలే అనారోగ్యం బాగాలేనివాడు, అతనికి నన్నిచ్చి వివాహం చేయలేను. అలా అని నేను చేసిన ప్రతిజ్ఞ వల్ల నిన్ను పెళ్లి చేసుకోలేను. పిల్లల్ని చూపించు అని భీష్ముడు అన్నాడు. నన్ను స్వయంవరంలో గెలిచి ఆ సభలో నా పరువు తీసినాను అని నిన్ను తీసుకువచ్చా. నా కన్నా వారినను దూరం చేశావు, నన్ను ప్రేమించిన వాడిని దూరం చేశావు. పోనీ నువ్వైనా చేరదీస్తావనుకుంటే నువ్వు వద్దంటున్నావు. నువ్వు ఈ రాజ్యం బాగుంటుంది అంటూ ఆమె అతన్ని స్వయంవరానికి పంపిన సత్యవతిని ఆవేదనతో దుర్భాషలాడుతూ ఉంది. నేను ఇప్పటి వరకు అన్ని ధర్మం ప్రకారమే నడుచుకున్నానని, ఒకవేళ ఇది అధర్మం అయితే నన్ను శిక్షించే అర్హత నా గురువు పరశురాముడికి మాత్రమే కలదని అతన్ని కలవాలని భీష్ముడు అమ్మతో అన్నాడు. అంబ పరశురాముని కలిసినను భీష్ముడు అన్యాయం చేశాడని చెబుతుంది. దానికి పరశురాముడు, నా శిష్యుడు ఒక్కరికి అన్యాయం చేశాడంటే నేను నమ్మను. తాను తప్పు చేశాడని నేను ఒప్పుకుంటే అది నా శిక్షణ లోపమే అవుతుందని, పైగా భీష్ముడు తప్పు చేసే అంతటి వాడు కాదని ఆమెను హెచ్చరిస్తాడు. మాకు పట్టుదల గల అంబ తనకు న్యాయం జరగకపోతే అగ్ని ప్రవేశం చేస్తానంటూ తాను అగ్ని ప్రవేశం చేయబోతుంటే భీష్ముడు తనతో రెండు అవకాశాలతో కూడిన సందేశాన్ని భీష్ముడు వద్దకు పంపిస్తాడు.
మరోవైపు ఇక్కడ విచిత్రవీర్యుడు అనారోగ్యం ముదిరి మరణించాడు. అంబిక అంబాలిక రాజ్యానికి రాజు లేడు, వారసులు లేరు. రాజ మందిరం అంతా రాజకీయవేత్త అంటే నేను రాజుని అవుతాననే సంక్షోభ స్థితిలో ఉన్నారు. ఈ పరిస్థితి ఇలానే ఉంటే కేవలం కొన్ని రోజుల్లోనే రాజ్య పతనం అవుతుంది. ఇదే పరిస్థితిని అనువుగా తీసుకుని రాజ్యం రాజులు తన మీద దండెత్తే అవకాశము ఉంది. ఈ పరిస్థితి చక్కబడాలంటే ఒక్కటే మార్గం ఉంది, వారసులు పుట్టాలి. ఏం చేయాలా అని ఆలోచిస్తూ సత్యవతి భీష్ముడిని పిలిపించి, మన రాజ్యంలో ప్రస్తుత పరిస్థితులు ఏంటో తెలుసా? ఇప్పుడు రాజ్యం బాగుండాలంటే ఒక్కటే మార్గం. నువ్వు నీ తమ్ముడు భార్యలైన అంబిక అంబాలికలను సంగమించి వారసులను ప్రసాదించు అని అడిగింది. నేను నా ప్రతిజ్ఞను కట్టుబడి ఉన్నాను, నేనేమీ చేయలేను అని భీష్ముడు అన్నాడు. దానికి సత్యవతి, నువ్వు ప్రతిజ్ఞ చేసింది నా కోసమే కదా, మరి ఇప్పుడు నేనే ప్రతిజ్ఞను వదిలేయమని అడుగుతున్నాను. అదే దానికి భీష్ముడు, నేను ప్రతిజ్ఞ చేసింది నీ కోసమే కావచ్చు, కానీ నేను ప్రతిజ్ఞ చేసింది నా మాట నేను తప్పకూడదని. నేను వేసుకున్న మాట నేను తప్పితే ఇక నాకేమి ఉంటుంది? ఇది నీకు ధర్మం అనిపిస్తుందని సత్యవతి చెప్పింది. చేయడానికి చెప్పుకోలేదు. సరే, ఇక మిగిలింది ఒకటే మార్గం. నీకు ఎప్పటి నుండో నా మనసులో దాచుకున్న రహస్యం ఒకటి చెప్పే సమయం ఆసన్నమైంది. నేను నీ తండ్రిని పెళ్లి చేసుకోకముందే పరాశరుడు అనే వ్యక్తితో ప్రేమలో పడ్డాను. ప్రేమకు ప్రతిరూపంగా కొడుకు పుట్టాడు. పెళ్లి కాకుండా పుట్టిన కొడుకు కాబట్టి పరాశరుడు నేనే పెంచుకుంటానని తీసుకుని వెళ్ళాడు. తాను ఇప్పుడు పెద్దవాడయ్యాడు, అతన్ని తీసుకునిరా అని సత్యవతి భీష్ముడితో చెప్పి అతని వ్యాసుడి దగ్గరకు పంపించింది. ఆ వ్యాసుడు చెప్పినదే ఈ మహాభారత వ్యాసుడు ఒక గొప్ప కవి. ఇప్పటి వరకు చెప్పిన కథ కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.